హాయ్ అండి.
Bigg Boss Season 8 చూస్తున్నారా?
చూస్తాను.
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
అందరిది నచ్చుతది.
అందరిది నచ్చుతుంది. అయితే నిన్న ఒక టాస్క్ జరిగింది కదా ఎగ్స్ the, ఆ టాస్క్ లో మొన్న కూడా టాస్క్ ఎగ్ టాస్కే ఉంది కదా, సో ఎగ్ టాస్క్ అనేది ఎలా అనిపించింది మనకి?
నిన్న షో చూడలేదు మేడం. చూడలేదండి.
చూడలేదు.
అంటే ఈ మధ్య వర్క్ బిజీలో ఉండి చూడలేదు.
ఓకే, అయితే మనకి ప్రీవియస్ సీజన్ తో కంపేర్ చేస్తే ఈ సీజన్ ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది షో.
చాలా బాగుంది. ఇందులో విష్ణుప్రియ కూడా ఉంది కదా, ఆమె ఎలా ఆడుతుంది?
యాక్టింగ్ బాగుంటది.
బాగుంటది.
బాగుంది.
ఆట ఆడుతుందా మరి ఏమన్నా?
హ్మ్.
నిఖిల్ ఎలా ఆడుతున్నాడు?
నిఖిల్ బాగా ఆడుతున్నాడు.
చాలా బాగా. నిఖిల్ బాగా.
నిఖిల్ మాకు ఫేమస్.
ఫేవరెటా?
నిఖిల్
ఫేవరెట్
మాకు మా గోరింటాకు సీరియల్ నుంచి అభిమానం ఆయన తోటి.
యాక్టింగ్ బాగుంటది. చాలా
అంటే రియల్ గా ఆడుతున్నాడు, రియల్ గా ఆడతలేరు అంటున్నారు.
రియల్ గా ఆడుతుండు, ఫేక్ ఏం లేదు, రియల్ గానే ఆడుతుండు ఆయన.
రియల్‌గానే ఆడుతాడు. ఫేక్ ఏముంది అందులో? ఫేక్ ఏం లేదు.
రియల్ గానే.
అయితే ఇప్పుడు సోనియా మొన్నటిదాకా మరి ఇప్పుడు ఎందుకు నిఖిల్ సపోర్ట్ చేస్తున్నాడు సోనియాకి?
ఇక ఆటలో ఒకరు ఎక్కువ తక్కువ అనుకుంటా ఉండాలని, సమానంగా రావాలని చేస్తారు.
తర్వాత ఎక్కువ తక్కువ
అయితే సోనియా ఇంకా పృథ్వీ తోటి నిఖిల్ తోటి ట్రయాంగిల్ ఏమైనా కలుపుతుందా అన్నట్టు బయట వినిపిస్తుంది, మీరేమా?
అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ అండి అది.
అది లేదు,
మనం అనకూడదు తెలియంది.
అది ఫేక్ అవుతుంది కానీ రియల్ అయితే కాదు.
ఓకే, అయితే దీంట్లో మనకి విష్ణుప్రియ, సీత, ప్రేరణ వీళ్ళు కూడా అమ్మాయిలు ఉన్నారు కదా, వీళ్ళలో మీకు స్ట్రాంగ్ ఎవరైనా?
ఇక అందరూ బాగానే ఉంటారు.
శ్వేత, విష్ణుప్రియ, శ్వేత. శ్వేత.
ఓకే, దీంట్లో ఇంతే కాకుండా ప్రేరణ నిన్న విష్ణుప్రియని టార్గెట్ చేసినట్టు మాట్లాడింది అంటున్నారు, నువ్వు క్యారెక్టర్ లెస్ అని. ఆ మాటలు ఇంత పెద్ద బిగ్గెస్ట్ రియాలిటీ షోలో
షోలో పర్సనల్ క్యారెక్టర్ గురించి మాట్లాడడం కరెక్ట్ కాదది. అంటే వాళ్ళ పర్సనల్ విషయాలు షోలో ఎత్తకూడదు, అది కరెక్ట్ కాదు.
గేములు కానీ టాస్క్లు కానీ ఎలా అనిపిస్తున్నాయి మీకు ఇప్పుడు?
గేమ్ అన్నప్పుడు స్పోర్టివ్‌గా తీసుకోవాలి.
బాగానే ఉంది.
గెలవాలనే తపన ఎవరికైనా ఉంటది. ఓటమి, గెలుపు అనేది అది కామను. కానీ ఒకళ్ళని చిన్న చూపు చూడొద్దు.
ఓకే, లాస్ట్ టైం దాంతో కంపేర్ చేస్తే ఇప్పుడున్న దాంట్లో గేమ్స్ కానీ టాస్క్లు కానీ మీకు ఎలా అనిపిస్తుంది?
Bigg Boss the best game.
ఇది బెస్ట్ గేమా? అయితే పృథ్వీ కూడా ఉన్నాడు కదా, పృథ్వీ చాలా అగ్రెసివ్ అవుతున్నాడు, అలా అగ్రెసివ్ అయితే ముందుకు వెళ్తాడా మరి బయటికి వస్తాడా?
అది చూడాలి.
చూడాలి. ఇంకా ప్రేరణ కూడా మాట్లాడితే నోరు జారుతుంది, యష్మి కూడా అలానే అగ్రెసివ్ అవుతుంది కదా, అలా అయితే
అంటే తొందరపడి ఎవరిని అనకూడదండి. కానీ అది అంటే వాళ్ళకి వాళ్ళకి ఏమన్నా పర్సనల్స్ అంటే ఇంతకుముందు ఏమన్నా ఉన్నాయేమో తెలీదు మనకు.
ఇంతకు ముందు బిగ్ బాస్ లో మనకి క్యాప్టెన్ ఉంటుండే కదా, ఇప్పుడున్న బిగ్ బాస్ లో చీఫ్లు ఉంటున్నారు. చీఫ్లు ఉంటే బాగుందా, క్యాప్టెన్ ఉంటే బాగుంటుందా?
క్యాప్టెన్ ఉంటే బాగుంటుంది.
కెప్టెన్ ఉంటేనే బావుంటది.
ఎందుకు క్యాప్టెన్ ఉంటే బాగుంటది?
అంటే మెయింటెనెన్స్ ఒక్కళ్ళ మాట మీదుగా నడుస్తారు.
ఒకరు మాట మించి అందరు నడుస్తారు కాబట్టి
మరి క్యాప్టెన్ ఉంటే, చీఫ్ ఉంటే?
కెప్టెన్ ఉంటేనే బాగుంటది అంట. ఇక ఆయన ఉన్నాడు, మేము ఎందుకు ఉండొద్దు అన్నట్టు ఫీల్ అవుతుంది.
ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారని ఇప్పుడు మీరే అంటున్నారు కదా! బయట కూడా అదే టాక్ నడుస్తుంది కదా! అలా కాకుండా ఒక్కళ్ళ మించి నడుస్తదది.
ఇప్పుడు నిఖిల్, అభయ్ నవీన్ ఇద్దరు చీఫ్లు ఉండి ఆపోజిషన్ లో ఉన్నారు కదా ఇద్దరు ఒకటికొకరు, అంటే వాళ్ళిద్దరికి సెట్ అయిందంటారు చీఫ్లుగా?
పర్లేదు.
పర్లేదు. ఎవరు స్ట్రాంగ్ అంటారు, నిఖిలా అభయ్ నవీన్?
నిఖిలే.
నిఖిల్ స్టార్.
ఈసారి ఎవరు బయటకు వస్తారు అనుకుంటున్నారు?
అది చూడాలి.
ఇక వాళ్ళ ఆటను బట్టి బిగ్ బాస్ ఇచ్చే టాక్స్ బట్టి ఉంటది.
చూడాలి.
మనం చెప్పలేం.
టాస్కులు మరి గెలుస్తారా?
గెలుస్తాడు నిఖిల్, కంపల్సరీగా గెలుస్తాడు.
గెలవాలని కోరుకుంటున్నా.
Thank you.